Welcome to Manabadi channel. Manabadi ఛానల్లో విద్యార్థులందరికీ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్తో పాటు కంప్లీట్ గైడెన్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించిన ఎడ్యుకేషన్ అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. JEE Mains 2023 examination attend అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఎంసీక్యూ క్వశ్చన్స్కి డైరెక్ట్గా 4 ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి 4 ఆప్షన్స్ ఎలా సెలెక్ట్ చేయాలో తెలుసు. కానీ ఇక్కడ అందరు స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అవుతుంది, క్లారిటీ మిస్ అవుతుంది. ఏంటంటే numerical value answers, decimal values ఎలా రాయాలి అనేది అందరు స్టూడెంట్స్కి ఉన్న డౌట్. ఆన్సర్ చేయడం విషయంలో చాలా క్లారిటీ మిస్ అవుతుంది. సో నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా దీనికి సంబంధించి క్లియర్ కట్ క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ థింగ్, మనకు ఎన్టీఏ రూల్ ప్రకారం డెసిమల్ వాల్యూస్ అనేవి 0.2 వాల్యూస్, 2 పాయింట్స్ వరకు మనం ఆన్సర్ అయితే చేయొచ్చు. అంటే ఇప్పుడు సపోజ్ మీకు న్యూమరిక్ వాల్యూ క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఆన్సర్ అనేది 3 వచ్చింది అనుకోండి, మనం ఏం చేస్తాం, డైరెక్ట్గా 3 అని ఇస్తాం. ఇన్ కేస్ 3.1 వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం, 3.1 కాబట్టి 3.1 ఇచ్చేయాలి డైరెక్ట్గా. 3.12 వచ్చింది ఆన్సర్, సపోజ్ 3.12 ఇవ్వాలి. నెక్స్ట్ మీకు కనుక 3.123 వచ్చింది, అప్పుడు ఏం చేస్తాం, మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు ఇవ్వాల్సిన వాల్యూస్ పాయింట్ తర్వాత 2 వాల్యూస్ వరకే ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు 3.12ని మనం డైరెక్ట్గా 3.123 మనకు ఆన్సర్ వచ్చింది, 3.12నే మనం ఆన్సర్ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. లేదు నాకు ఇంకా 3.1247 వచ్చింది, అప్పుడైనా కూడా మనం చేయాల్సింది 3.12నే ఇవ్వాలి. కానీ ఇంకొకటి ఉంటుంది, మనం రౌండప్ చేయాల్సిన వాల్యూస్ వస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ మీకు రౌండప్ చేయడానికి పాసిబిలిటీ ఉంటే అనుకోండి, రౌండప్ చేసి కూడా ఆన్సర్ చేయొచ్చు. అంటే రౌండప్ అంటే తెలుసు కదా, పాయింట్ తర్వాత వాల్యూ అనేది 5 బిలో ఉంటే రౌండప్ చేయలేము దానికంటే ముందు వాల్యూని. లేదు దానికంటే 5 కన్నా ఎబో వచ్చిందనుకోండి, దాని ముందు వాల్యూని డైరెక్ట్గా రౌండప్ చేసేస్తాం కదా. ఇప్పుడు 3.126 వచ్చింది, 6 వచ్చిందంటే మనం రౌండప్ చేయొచ్చు కదా 2 వాల్యూని. అప్పుడు ఏం చేస్తాం, మీరు 3.12 అయినా ఆన్సర్ చేయొచ్చు, లేదు అనుకుంటే రౌండప్ చేసి ఇదే వాల్యూని డైరెక్ట్గా మీరు 3.13 కూడా ఆన్సర్ ఇవ్వచ్చు. సో న్యూమరిక్ వాల్యూ విషయంలో డెసిమల్ పాయింట్స్కి క్లారిటీగా ఇప్పుడైతే నేను చెప్పినట్టుగా అర్థమైంది కదా అందరికీ, ఇలానే ఆన్సర్ చేయాలి కంపల్సరీగా. న్యూమరిక్ వాల్యూ విషయంలో మీకు డెసిమల్ పాయింట్స్ అనేవి 2 పాయింట్స్ వరకు ఇవ్వాల్సి ఉంటుంది వస్తే. లేదు నాకు 3.0 అని వచ్చింది, అప్పుడు ఇది డెసిమల్ పాయింట్గా ఉంటుందంటే 3.0 వచ్చినా 3.3నే అవుతుంది, దాన్ని 3నే కన్సిడర్ చేస్తాం. 3 వచ్చింది ఆన్సర్ 3నే కన్సిడర్ చేస్తాం. ఇన్ కేస్ 3.10 వచ్చింది, అప్పుడు ఏం చేస్తాం, ఇది 3.10 వచ్చినప్పుడు దాని ఆన్సర్ 3.1 రాసినా మనకు నో ప్రాబ్లం, 3.10 రాసినా కూడా నో ప్రాబ్లం. 2 డెసిమల్ పాయింట్స్ ఉన్నాయని 10 ఇవ్వలేదు కదా నేను అనేది ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, క్లారిటీ మిస్ అవ్వద్దు. సో డెసిమల్ వాల్యూస్ అయితే ఇలా ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకొకటి అందరూ క్లారిటీ మిస్ అవుతుంది ఏంటంటే ఎంసీక్యూ క్వశ్చన్కి మరి ఆప్షన్స్ ఉన్నాయి, 1 2 3 4 సెలెక్ట్ చేస్తాం. ఇప్పుడు న్యూమరిక్ వాల్యూస్కి ఎలా ఆన్సర్ ఇవ్వాలంటే మనకు డైరెక్ట్గా ఫిల్ ఇన్ the బ్లాంక్స్కి డాష్ ఇస్తారు కదా, డాష్ బ్లాక్స్ ఇచ్చేస్తారు కదా, బ్లాంక్ బాక్స్. ఆ బ్లాంక్ స్పేస్లోనే మీరు డైరెక్ట్గా మన మొబైల్లో ఎలా అయితే టైప్ చేసి ఆన్సర్ ఎంటర్ చేస్తున్నామో డైరెక్ట్గా ఇప్పుడు మీ సిస్టంలో కూడా కీప్యాడ్ ఉంటుంది కదా, డైరెక్ట్గా 3.13 వచ్చింది ఆన్సర్. మీరు ఏం చేస్తారు, 3.13 వచ్చేసి ఆ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్ ఎంటర్ చేస్తే సరిపోతుంది, ఆన్సర్ సేవ్ అయిపోతుంది. న్యూమరిక్ వాల్యూస్ అయితే ఇలా మీరు ఎటువంటి క్లారిటీ మిస్ అవ్వకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆన్సర్ వచ్చేలా చూసుకోండి. Thank you.